మోహిని పాలు పట్టుకొని అక్కడ ఎదురు చూస్తూ ఉంటుంది. పాల్లోని పంచదార కలుపుతూ అలా సీరియస్గా చూస్తూ కలుపుతూ ఉంటుంది. ఈలోగా అక్కడ ఉన్న వ్యక్తి అలా చూస్తూ ఉంటారు. పాలు తెస్తుంది కదా అని చూస్తారు. కానీ తను సైడ్కి అద్దంలో చూసేసరికి అక్కడ మోహిని కళ్ళు నీలం కళ్ళు అవుతాయి. తర్వాత గోళ్ళు చూస్తే పొడవటి గోళ్ళు కనిపిస్తాయి. అయితే తనకి చాలా భయం వేసి ఓరి నాయనో ఇక్కడి నుంచి పారిపోవాలని తన మంచం మీద నుంచి లేచి వెళ్ళిపోతుంటే మోహిని ఆ పాలు గ్లాసు కిందన పడేసి తన కాసి సీరియస్గా పెద్ద నోరు చాపుకొని చూస్తుంది. చూసేసరికి అతను భయం పడి, వద్దు నన్ను చంపొద్దు, అక్కడ నా పిల్లలు నా భార్య ఉన్నారు, వాళ్ళకి నేను చూడాలి, వాళ్ళకి నేను కాంపలాగా ఉండేవాడిని ఇలా ఉన్నాను, నాకు ఏమైనా అయితే వాళ్ళు ఉండలేరు అనేసి అంటారు. నీకు పెళ్ళయిందా, మరి పెళ్ళి కాలేదు అని ఎందుకు చెప్పావు హోటల్లోని అనేసి అంటే, నువ్వు నువ్వు చాలా అందంగా ఉన్నావు అందుకే వచ్చి పెళ్ళయిందా అని అడిగేసరికి నేను కాదు అని అన్నాను. ఎందుకు ఇలా అబద్ధం చెప్పావు అనేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ తర్వాత కిందన అద్దంలో నుంచి వేరే ఒకరు చూస్తుంటారు. ఏమిటి అక్కడ జుత్తు పెద్ద పెద్దవి ఎగురుతూ కనిపిస్తున్నాయి, ఏమిటి గోళ్ళు కూడా పెద్దవిలా ఉన్నాయి ఏంటి అని అనుకుంటారు. ఈలోగా తన అరుపులతోని వెంటనే భయం పడి ఆ వ్యక్తి మంచం మీద నుంచి దిగి పరిగెట్టుకుని బయటికి వచ్చేస్తాడు. తర్వాత మోహిని తన చేతులు గోళ్ళు పెద్దవి ఉంటాయి కదా, అవన్నీ మూసుకొని తను అక్కడ మాయమైపోయి తను ఎప్పుడు నివసించే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళిపోతుంది. అక్కడ ఉండి అలా ఏడుస్తూ ఉంటుంది. ఏమిటి యాభై మందిని ఎలాగోలాగా చంపేశాను, ఈ యాభై ఒకటో వాడు దొరకడం కష్టంగా ఉంది, పూర్తిగా బ్రహ్మచారి అయిన వాళ్ళు ఎవరూ దొరకటం లేదు, దొరికేసరికి చివరికి వాళ్ళకి ఎవరో ఒకరితో సంబంధం ఉంటూనే ఉంది, అలా పూర్తి బ్రహ్మచారులు ఎవరు ఉంటారు, ఇంకా నేను ఈ లోకంలోనే ఉండిపోవాలా అనేసి తను ఏడ్చుకుంటూ అక్కడ బాధపడుతూ ఉంటుంది. ఇలా ఏడుస్తూ ఉంటుంటే అక్కడ ఒక వ్యక్తి వచ్చి ఉరేసుకోవడానికి చూస్తూ ఉంటారు. పేపర్లో రాస్తారు, నేను నా భార్యకి తప్ప ఎవరికి ఉండకూడదని ముందు నుంచి నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను పవిత్రంగానే ఉన్నాను, కానీ నన్ను పెళ్లి చేసుకున్న వాళ్ళు ఆ రోజే వేరే వాళ్ళని ప్రేమిస్తున్నానని వెళ్ళిపోతున్నారు.
ఇలాగే నాలుగైదు సంబంధాలు పెళ్లి దగ్గరికి వచ్చి క్యాన్సిల్ అయిపోయాయి. ఇంకా నాకు పెళ్ళి అవ్వదు, నేను చనిపోతాను అని లెటర్ రాసుకొని అక్కడ ఉన్న చెట్టుకి తాడు కట్టుకొని ఉరేసుకోబోతూ ఉంటారు. ఆ పేపర్ కాస్త మోహినికి కనిపిస్తుంది. మోహిని చదువుతుంది. ఆహా, ఎంత అదృష్టము, ఇప్పుడు నాలుగు నాకు ఈ అవకాశము కుదిరినది. ఇప్పుడు నేను చంపేస్తాను వీటిని, చంపేసి అప్పుడు నేను నా లోకానికి వెళ్ళిపోవచ్చు. ముందు ఇతన్ని ఉరి నుంచి కాపాడాలి అని అక్కడ ఆ చెట్టుకి వేసుకున్న తాడుని ముడిపేసి తను కిందకి పడిపోతుంది. ఏ అమ్మాయి, ఎవరు నువ్వు? నేనేదో చనిపోదాం అనుకుంటే నేను కూడా చనిపోదామనే దూకేశాను మీద నుంచి. అదేంటి నువ్వెందుకు చనిపోతున్నావు? నేను నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నేను పవిత్రంగానే ఉన్నాను. నాకు వచ్చే భర్త కూడా అలాంటి వాడే కావాలని చూశాను. కానీ మొన్న పెళ్ళిలో తెలిసింది తనకి వేరే అమ్మాయితో ఎఫైర్ ఉందనేసి. అందుకే నేను తట్టుకోలేకపోయాను, ఇంకా చనిపోదాము అనేసి ఇలా చెట్టు పైకి ఎక్కాను, అందుకే ఇలా దూకాను, కానీ ఏమీ అవ్వలేదు. ఏమిటి, నువ్వు కూడా పవిత్రంగానే ఉండేదానివా? నువ్వు కూడా పవిత్రమైన కోరుకున్నావా? నేను కూడా అలాగే అనుకున్నాను, నాకు అయితే ఏ సంబంధం కుదరలేదు, చివరికి చనిపోదామని అనుకున్నాను అనేసి అంటారు. అవునా, అయితే మన ఇద్దరము ఇంకా పెళ్లి చేసుకోవచ్చు అనేసి అంటే అవును అనేసి అక్కడే నీ గోటి నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఇదే మనం కలిసాము, ఇదే మంచి రోజు అనేసి అంటే సరే సరే అనేసి అంటారు. తర్వాత తనని పెళ్లి చేసుకుంటాడు. చేసుకొని పద మా ఇంటికి వెళ్దాము అనేసి ఇంటికి తీసుకొచ్చి తన బంధువులందరినీ పరిచయం చేస్తారు. ఇంతమంది బంధువులా? అవును, ఇంతమందే ఉన్నారు. మరి అలాంటప్పుడు ఎందుకు చనిపోదా అనుకున్నావు పెళ్లి గురించి అంటే అందరూ ఎగతాళి చేస్తున్నారు, ఏజ్ అయిపోతుంది కదా, ఇంకా నీకు పెళ్ళి అవ్వదు కదా అనేసి, అందుకే తట్టుకోలేకపోయాను. ఇంత మంచి వాళ్ళని కాదని పెళ్ళి అవ్వలేదని చనిపోవడానికి వస్తున్నావా అంటే అని అంటుంది. ఈలోగా అక్కడున్న వాళ్ళు అందరూ వచ్చి, ఏమిట్రా చనిపోదా అనుకుంటున్నావా, ఇంతకీ ఇదేవతరా మెడలో దండలు వేసుకుని మరీ వచ్చాడు టైం కాని టైంలోని అనేసి అంటే, అప్పుడు ఇలా పెళ్లి చేసుకున్నాను ఇలాగంటే, ఒరేయ్ ఇదేట్రా ఇలా రాత్రులు పెళ్లి చేసుకుంటాడా ఎవరైనా అంటే, మరి పెళ్లి ముహూర్తాలన్నీ రాత్రులే కదా ఉంటాయి, అలాగనేసి ఇంట్లో చెప్పకుండా ఎవరితోనో తీసుకొస్తావా ఏంటి, ఇది ఎవడో ఏటో, దీని ముందు వెనక ఎవరున్నారో ఏమిటో అనేసి అంటారు. అప్పుడు తను అంటుంది, ఎవరూ లేరండి, నేను ఆశ్రమంలోని పెరిగాను, ఇలా చదువుకొని మంచి జాబ్ చేస్తూ ఉన్నాను అనేసి అంటే, ఏమో నాకు దీన్ని చూస్తే ఏదో అనుమానంగా ఉంది అంటే, ఏ అనుమానం లేదు అనేసి అంటారు. తర్వాత తిను అక్కడ అందరికీ బాగా వండి పెట్టి అన్ని చేస్తుంది. ముగ్గు అది వేసి అన్ని చూస్తుంది. ఆహా, ఈ అమ్మాయి చాలా మంచిదిలాగా ఉంది, వీళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ ఏర్పాటు చేద్దాము అనేసి అను అంటారు. ఈ మాట మోహిని విని ఆహా, ఇవాళ ఇతనే ఇవాళ ఈ యాభై ఒకటో వాడు ఈయన్ని చంపేసి నేను హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అని అనుకుంటుంది మోహిని. తర్వాత ఇలా ఏర్పాటు చేద్దాం అనుకునేసరికి అన్నీ చేసి తిని రూముకు పంపించేసరికి అక్కడ ఒకరు వాళ్ళ మామయ్య చనిపోతారు. ఇదేమిటి ఇలా ముహూర్తం పెట్టామో లేదో, ఇది మంచిదే కాదురా అని అనుకుంటారు. ఏమిటి ఇలా చనిపోయారు అని చూస్తుంది. ఎవరో నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతున్నారు, నాకు ఈ యాభై ఒకటి దక్కకుండా చేయదామని చూస్తున్నట్లుగా ఉన్నారు, ఎవరో చంపేశాడు అనేసి తను అక్కడ అనుకుంటూ ఉంటుంది. ఈ వ్యక్తి ఎవరో ఏమిటో తెలుసుకోవాలి, కానీ అంతకుముందే ఈ ఇతన్ని చంపేయాలి అనేసి అనుకుంటారు. వీళ్ళందరూ తిన్ని అవమానిస్తూ ఉంటారు. అవమానిస్తూ ఉండేసరికి అయితే తిను సప్ దీనికి సపోర్ట్ చేస్తూ ఉంటారు. తర్వాత అనుకోకుండా తినని ఒకసారి అద్దంలోని చూసేసరికి తన ఫేసు అంతా భయంగా కనిపిస్తుంది. చేతులు అన్నీ పొడవుగా, వేలు గోర్లు అన్నీ పొడవుగా పెద్ద గోర్లతో ఉంటుంది. ఇది చూసి వెంటనే తనకి చాలా భయం వేస్తుంది. ఇది మనిషి కాదు, ఎవరో మోహినిలా ఉంది అనేసి అనుకుంటారు. ఈ అనవసరంగా నేను పెళ్లి చేసుకొని తీసుకొచ్చాను, ఇంకా నా వాళ్ళని ఎవరు కాపాడుతారు అని భయం పడుతూ ఉంటుంది. ఈలోగా ఒకటి తనకు అర్థమవుతుంది. తిని అస్తమానికి మొదటి రాత్రి గురించే చూస్తుంది. ఈ రాత్రి దానికి దక్కకుండా నేను చూసుకోవాలి అని అనుకుంటారు. తర్వాత తను కోరిండి వస్తూ ఉంటుంది. అయితే ఇంటిలోని మైనుంది కదా, పదకొండు రోజుల వరకు అవ్వకో అవ్వదు అనేసి అంటారు. ఏం పర్వాలేదు రా రా అనేసి అంటుంది. అప్పుడు పూర్తిగా తనకి అర్థమైపోతుంది. అయితే ఒకసారి తనకి ఎవడు చంపారో ఏటో తెలుస్తుంది. ఆ వ్యక్తిని ఎలాగైనా హతమార్చాలని అక్కడికి వెళుతుంది. వెళ్ళి ఆ వీళ్ళిద్దరి మధ్యన బాగా సంఘర్షణ అవుతూ ఉంటుంది. అయితే తిను మోహినిని ఫాలో అవుతారు. మోహినిని ఫాలో అయ్యి చూస్తారన్నమాట. సైడ్ నుంచి ఎదురు చూసినసరికి మోహిని పైకి ఎగురుతూ వాళ్ళతోని గట్టిగా అరుస్తూ ఇద్దరి మధ్యన చాలా గోడ పైన యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఇంకా వణుకుపోతాడు తను. అనవసరంగా నేను దెయ్యాన్ని తీసుకొచ్చానే అనేసి వణుకుపోతూ భయం పడిపోతూ ఉంటారు. ఇంకా నన్ను ఎవరు రక్షిస్తారు ఏమిటి అనేసి చాలా భయం పడిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి హోటల్లోని పనిచేస్తారన్నమాట. ఆ హోటల్లోని వణుకుతూ ఉంటాయి.
తర్వాత జ్వరం కూడా వస్తుంది. అక్కడ ఫ్రెండ్స్ అందరూ ఎట్లా అంటే, ఒరే నేను పెళ్లి చేసుకున్న మోహిని దెయ్యంరా, అది మమ్మల్ని అందరినీ చంపేస్తుందిరా అనేసి అంటారు. ఏమిటి నువ్వు చేసుకుంది ఎవరిని అనేసి తను మొదట తప్పించుకొని పారిపోయిన అతను వస్తాడు. అవును నువ్వు ఒకసారి మోహినిని ఇలాగ మీ ఇద్దరు రూమ్కి వెళ్ళడం చూశాను, మంచివాడు కాదని బయటికి వచ్చారు కదా అనేసి అంటారు. అవును అవును అనేసి అంటారు. తను ఒక దెయ్యము, తను యాభై ఒకటో వారు పవిత్రుడై ఉండాలి అని, లేకపోతే తన కోరిక నెరవేరుతుందట అనేసి అంటారు. అప్పుడు ఈ ఫ్రెండ్స్ అంటారు, ఒరే నువ్వు ఎవరితో ఎఫైర్ పెట్టేసుకోరా, ఇంకా నీకేం చేయదు అని అంటే, ఒరే నాకు అలా ఇష్టపడదురా అనేసి అంటారు. ఇలా మోహిని వస్తున్న చూసి ఆ తప్పించిన వ్యక్తి పారిపోతారు. ఏమిటి జ్వరముగా ఉందా ఏమిటి అంత వణికిపోతున్నావు అని చేయి పట్టుకునేసరికి వణికిపోతూ ఉంటారు. సరే పద, నీకు ఇంక జ్వరం తగ్గిపోతుంది, ఒకటైపోదాం పద అనేసి అంటారు. లేదు లేదు అనేసి అంటారు. ఈలోగా మాంత్రికుడు వచ్చి తనని మంత్రజాలంతో బంధించుకొని తీసుకెళ్ళిపోతారు. అవి తీసుకెళ్ళిపోవడంతో తన దగ్గర ఉన్న బొమ్మ పడిపోతుంది. ఆ బొమ్మని పట్టుకొని ఈ బొమ్మ ఎందుకో ఈ మోహినికని ఇసిరేస్తారు. ఇసిరేసరికి మళ్ళీ జారిపడి బొమ్మ బాగుంది కదా అని బొమ్మని అతికిచ్చి పట్టుకుంటారు. అప్పుడు ఆ బొమ్మని పట్టుకునేసరికి బొమ్మ మాట్లాడుతుంది. నువ్వు తన గురించి సపోర్ట్ చేస్తూ మంచిగా మాట్లాడుతూ ఉండేవాడివి, మోహిని నిన్ను ఇష్టపడ్డాది, నిన్నైతే చంపకూడదని అనుకుంది, కానీ నిన్ను చంపితేనే తను తన లోకానికి వెళ్ళాలి అనేసి అంటే, ఏమిటి అసలు ఏమిటి స్టోరీ అనేసి అంటే, మోహిని చాలా అందంగా ఉంటుంది. తను ఒక ఋషిని చూసి చాలా ఇష్టపడి ఆ ఋషిని తపస్సును భగ్నం చేసింది. అయితే వెంటనే తను శపించారు, నువ్వు నీ లోకం నుంచి శాశ్వతంగా భూలోకానికి రాక్షసుగా మోహినిగా తయారైపో అనేసి శపిస్తారు. వెంటనే దండం పెట్టి, ఇన్నాళ్ళు నేను ఏ మగవాణ్ణి చూడలేదు, నిన్ను చూసేసరికి నాకు తెలియకుండానే ఆకర్షణ కలిగింది, నన్ను క్షమించు స్వామీజీ అనేసి కాలు దండం పెట్టి ఏడుస్తూ అంటుంది. సరే అయితే నువ్వు నేను పవిత్రంగా ఉండి నన్ను చెడగొట్టడానికి చూసావు కనుక యాభై మంది ఎలాంటి మగవాళ్ళని చంపిన అనవసరం, కానీ యాభై ఒకటో వాడు మటుకు అతను ఒకే వ్యక్తిగా భార్య అని తప్ప ఏ ఆడదాన్ని కన్నెత్తి అయినా చూడకూడదు. అలాంటి పవిత్రురాన్ని చం పవిత్రుడిని చంపితే నీ శాపం పోతుంది అనేసి అంటే సరే అనేసి అంటుంది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. అయితే యాభై ఒకటో వాడు ఎంత ప్రయత్నించినా దొరకడు. చివరికి నువ్వు దొరికావు. కానీ నీ మంచితనము నీ అమాయకత్వము చూసి తను ఇష్టపడింది. కానీ తన లోకానికి వెళ్ళాలంటే నిన్ను చంపాలి, కానీ తను నిన్ను చంపకుండానే ఉండిపోదాము అనుకుంది అనేసి అంటే, లేదు ఈ లోకంలోని ఉంటే ఇంకా దానికి డేంజరు, తను తన లోకానికే వెళ్ళాలి, లేకపోతే మాంత్రికులతోని ఇబ్బంది పడుతుంది అని తను ఎక్కడ ఉందో తీసుకెళ్ళు అనేసి అంటే అక్కడ మాంత్రికుడు తనలోనున్న శక్తి అంతా లాక్కోవడానికి పూజలు చేస్తూ ఉంటాడు. అక్కడికి వెళ్ళి తన పూజలు అన్నీ చెడగొడతాడు. ఆ పూజలన్నీ చెడగొట్టడంతో తను ఆ వ్యక్తిని చంపబోతాడు. అలా చంపడం చూసి వెంటనే తను ఆ మాంత్రికుని రక్షించి రక్షిస్తుంది. కానీ ఆడు మటుకు నిన్ను ఎలాగైనా చంపేస్తాను అని అనడంతో ఆ మోహినికి అంటారు, నువ్వు వెంటనే నన్నే చంపే, నీ కోరిక నెరవేరుతుంది, లేకపోతే ఆ మాంత్రికుడి ద్వారా నేను చనిపోవాల్సి వస్తుంది, నేను చనిపోతే నువ్వు చంపితే నువ్వు నీ లోకానికి వెళ్ళిపోవచ్చు కదా అనేసి అంటే, లేదు నేను చంపడం నాకు ఇష్టం లేదు అనేసి అంటది. ఈలోగా చుట్టూ పాములన్నీ వచ్చేస్తుంటాయి. చూ నువ్వు చంపపోతే ఆ మాంత్రికుడు చంపేసి నిన్ను చంపేస్తాడు, నువ్వు ఇక్కడ ఉండడం మంచిది కాదు, నన్ను చంపే అనేసి అంటే తను ఏడ్చుకుంటూ చాలా బాధపడుతూ చంపేస్తుంది. చంపేయడంతో తనకి శక్తి అంతా వచ్చేసి అక్కడి నుంచి మాయమైపోతుంది. ఆ మాంత్రికుడు వచ్చి ఏ ఉన్న అవకాశము పోయింది, ఇంకా ఇంతే అనేసి అనుకుంటారు. అయితే తిను చనిపోయి తన లోకానికి వెళ్ళిపోయి అక్కడ ఉన్న స్వామీజీని చూసి ఆ స్వామీజీకి దగ్గరికి వెళ్ళి, మీరు ఇచ్చిన శాపం ఇప్పటికి నెరవేరింది, కానీ అనవసరంగా నా వల్ల ఆ వ్యక్తిని చంపవలసి వచ్చింది, తనకి ఆయువుని ఇవ్వండి స్వామీజీ అని కోరుకుంటే, అతనికి ఆయువు ఇవ్వడం అవదమ్మా, నీ లోకానికి అతనికి వచ్చే అవకాశం ఉంది, మీ ఇద్దరికి పెళ్ళి అయింది కదా, ఆ తాళి బంధం ద్వారా నువ్వు అతన్ని రప్పించుకో, ఈ లోకంలో అతనితో ఉందువు అనేసి అంటే, సరే స్వామీజీ అని తన శక్తి అంతా ఉపయోగించి ఆ స్వామీజీ కూడా తన శక్తి ఇస్తారు. దానితోని ఆ చంపిన ఆ వ్యక్తిని తీసుకొని తన లోకానికి వచ్చేస్తుంది. వచ్చేసి ఇద్దరు అక్కడే సరదాగా ఉంటారు. ఈలోగా కిందన తన వాళ్ళందరూ బాధపడుతూ ఉంటారు. అయితే వాళ్ళ దగ్గరికి వీళ్ళు ప్రత్యక్షమయ్యి ఇలాగంతా చెప్తారు. దానికి వీళ్ళు సంతోషం ఇస్తారు. మళ్ళీ వీళ్ళు వీళ్ళ లోకానికి వెళ్ళిపోయి సరదాగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇష్టం నచ్చింది అనుకుంటున్నాను. Bye friends, bye.